కరకరలాడే చికెన్ పకోడీ ఏదైతే మన గ్రీన్ చికెన్ పకోడీ చూడండి ఎంత మంచిగా అయిపోయిందో చూడండి. వావ్ వావ్ వావ్, కరకరలాడే వేడి వేడి గ్రీన్ పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఊరిలు వస్తున్నాయి కదండి. రండి రండి మా నిజామాబాద్ రండి, తినండి. ఆ రెడ్ చికెన్ పకోడీ అండి. ఈ విధంగా చూడండి లెగ్ పీసెస్ ఈ విధంగా మనము ఇంట్లో కూడా చేసి పిల్లలకు తినిపించండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Sai Yadav. Welcome to my channel Sai Yadav. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా అండి. ఈరోజు వచ్చి మా హోటల్లో ఏదైతే Spicy Point fast food and chicken pakodi centre ఏదైతే ఉందో అందులో మీకు చికెన్ పకోడీ ఎలా చేయాలనో చూపిస్తా అండి హోటల్ స్టైల్లో. చూడండి, మా మాస్టర్ చికెన్ని మంచిగా కడుగుతున్నాడు. మంచిగా వాటర్ పోసి మంచిగా రెండు చేతులతోటి మంచిగా కడిగేస్తున్నాడు. ఈరోజు వచ్చి మనం red chicken pakodi and green chicken pakodi అనేది ఎలా చేయాలనో చూపిస్తా అండి. ఏంటంటే రెడ్ చికెన్ పకోడీ మనకు తెలుసు, కానీ గ్రీన్ అంటే పుదీనా, పచ్చిమిర్చి అండ్ ఏదైతే కొత్తిమీర ఉంటుందో అది వేసి మిక్సీ పట్టి ఆ మసాలా ఏదైతే ఉంటుందో దాంతో మనం చేస్తామండి. అది చూపిస్తా. రెడ్ చికెన్ పకోడీ కూడా హోటల్ స్టైల్లో ఎలా ఉంటుందో ఈరోజు మీరు చూడండి. చాలా చాలా బాగుంటుంది, క్రిస్పీ క్రిస్పీగా.
ఇది మసాలా గ్రీన్ చికెన్ పకోడీ ఏదైతే ఉందో దానికోసం ఇదేమో చికెన్ మసాలా, ఇది వైట్ పెప్పర్, ఇది అల్లం ఎల్లిగడ్డ మనం ఇంట్లో పట్టింది, సాల్ట్ తగినంత అండ్ కారం. అట్లనే చికెన్ పకోడీ కావాల్సిన కోడిగుడ్లు. ఇక్కడ మాస్టర్ ఏం చేస్తుండంటే మన చికెన్ ఏదైతే కడిగిండో ఇప్పుడు ఆ కడిగిన చికెన్ ఉందో అందులో ఉన్న లెగ్ పీసెస్ ఉన్నాయి. ఆ లెగ్ పీసెస్కు కాట్లు పెడుతున్నాడు. ఎందుకంటే ముక్క పెద్దగా ఉంటుంది, అది మంచిగా మసాలా అందులో పోవాలనేసి మంచిగా కాట్లు పెడుతున్నాడు. చూడండి ఎంత మంచిగా. ఇది చికెన్ వచ్చి మొత్తం 8 కేజీ అండి. 8 కేజీ లోపల ఒక 1.5 కేజీ అంతా మనము గ్రీన్ పకోడీ చేస్తాం. గ్రీన్ పకోడీకి చికెన్ తీస్తున్నాం ఇప్పుడు. ఇది గ్రీన్ చికెన్ పకోడీ అండి. గ్రీన్ చికెన్ పకోడీ అంటే ఏం లేదు, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవి వేసి గ్రైండింగ్ చేస్తాము. ఆ గ్రైండింగ్ చేసిన మసాలానే ఇదే అండి. ఇది అన్నమాట గ్రీన్ చికెన్ పకోడీ. కొందరు పాలకూర కూడా వేస్తారు, కానీ మనము ఓన్లీ పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, కొద్దిగా దొడ్డు వేసామండి. ఓకే, ఇది మనకు పుదీనా చికెన్ పకోడీ అంటే green chicken pakodi. Okay, hi friends, ఈరోజు మనం చికెన్ పకోడీ చేస్తున్నామండి. కరకరలాడే గరం గరం వేడి వేడి రుచికరమైన చికెన్ పకోడీ మనం ఎట్లా చేస్తామనేది చూపిస్తున్నా. ఏదైతే ఇంతకుముందు చెప్పినట్టు ఇది రెడ్ చికెన్ పకోడీ, ఇదేమో గ్రీన్ చికెన్ పకోడీ. ఈ రెండు కూడా మనం చేస్తాం. ఓకే, ఇప్పుడు నేను తీసుకుంది ఇది 8 కిలోలు మొత్తం కలిపి. ఇందులో కొద్దిగా ఒక కిలోన్నర అంతా గ్రీన్, తక్కింది 6.5 కిలోలు రెడ్ చికెన్ పకోడీ. అయితే మాది స్పైసీ పాయింట్ ఉంది, మాది నిజామాబాద్ లోపల ఆర్యనగర్. ఇక్కడనే మేము చికెన్ పకోడీ నడిపిస్తాం, ఫాస్ట్ ఫుడ్ నడిపిస్తాం. ఈ రోజు నుంచి మీకు ఎప్పుడు ఒక్కొక్క వీడియో మా హోటల్కి సంబంధించింది ప్రతి ఒక్కటి కూడా మీకు ఇస్తామండి. ఓకే, ఈ రోజు మనం చికెన్ పకోడీ ఓకే చేద్దాం, రండి చూద్దాం. ఫస్ట్ మనం గ్రీన్ చికెన్ పకోడీ కలుపుదామండి. అయితే ఇది పుదీనా, కొత్తిమీర, కలేమాకు తోటి చేసిన మిక్సీ పట్టిన. ఓకే రైట్, అట్లనే మనం కొద్దిగా చికెన్ మసాలా తీసుకుందాం. చాలా బాగా ఉంటుందండి టేస్ట్. ఎందుకంటే మనం రెడ్ చికెన్ పకోడీ చాలా సార్లు విన్నాం. వైట్ పేపర్ అండి ఇది. ఇది ఇంట్లో పట్టిన అల్లం ఎల్లిగడ్డ. ఓకే, మనము ఏంటంటే రెడ్ చికెన్ పకోడీ చాలా చూసినాం, కానీ గ్రీన్ ఎప్పుడు కూడా వినలే. కొద్దిగా కారం, ఎందుకంటే పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర వేసినాం కాబట్టి కొద్దిగా వేసుకోవాలి. అట్లనే మనం ఇందులో దొడ్డు పేసి గ్రైండింగ్ చేసిన కాబట్టి సాల్ట్ లైట్గా వేసుకుందామండి. సాల్ట్ లైట్గా వేసుకుందాం. తర్వాత ఇందులోపల మనం ఒక గుడ్డు కూడా కొట్టేసుకుందాం. ఓకే, ఓకే, ఇది మనం ఇప్పుడు ఫస్ట్ కలుపుకుందాం. ఎందుకంటే ఒక మంచిగా కలిపేసి కొద్దిగా పక్క పెట్టినామనుకో, ఒక 10 నిమిషాల తర్వాత ఇందులో కార్న్ ఫ్లోర్ ఏదైతే ఉందో అది మళ్ళీ మనం వేసుకుందాం. ఓకే, ఈ విధంగా మనం మంచి మ్యాగ్నేట్ చేసుకోవాలా. చూడండి, ఇటు చూడండి, ఇప్పుడు మంచిగా కలర్ లాగా వస్తుంది, గ్రీన్ కలర్ లాగా వస్తుంది చూడండి. ఈ విధంగా కొద్ది ఇట్లా మనం కలిపి పెట్టుకున్నాం అనుకో పక్కకు, ఒక 10 నిమిషాలు ఇలా కలిపి పెట్టేస్తే మసాలా మంచిగా పడుతుంది ముక్కకు. ఈ విధంగా మంచిగా మిక్సీ పట్టుకోవాలండి. రైట్, మనం ఎప్పుడన్నా ఇంట్లో చేసుకోవాలంటే ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎందుకంటే పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇది మనకు మంచి ఫ్లేవర్ కూడా ఇస్తుందండి. ఓకే ఓకే, ఇది పక్క పెట్టేద్దాం ఇప్పుడు. రైట్, ఇప్పుడు మనం రెడ్ చికెన్ పకోడీ, ఇందు లోపల లెగ్ పీసులు ఉన్నాయండి. లెగ్ పీసెస్ ఉన్నాయి 8. తర్వాత లాలీపాప్స్, డమ్ స్టిక్స్ ఉన్నాయండి. ఇట్లా ఈ విధంగా డమ్ స్టిక్స్ ఉన్నాయి. ఈ విధంగా డమ్ స్టిక్స్ ఏవైతే ఉన్నాయో ఇవి కూడా మనం కలిపేద్దాం ఇప్పుడు. ఓకే రైట్, ఫస్ట్ మనము అయితే అల్లం ఎల్లిగడ్డ, అట్లనే చికెన్ మసాలా అండి. ఇది చికెన్ మసాలా, మంచి చికెన్ మసాలా తీసుకోవాలా. అట్లనే వైట్ పేపర్, మనం మిరియాల పొడి అంటాం. ఈ విధంగా మనం వేసుకోవాలి. ఇది మనము ఓన్లీ అందులోనే వేసుకుంటాం, ఎందుకంటే అందులో పచ్చిమిర్చి ఉంటది, ఇందులోనేమో పొడి కారం ఉంటది. కాబట్టి మనం ఇందులో పొడి కారం వేసుకుందామండి. 1 2 3 4 5 6. రైట్, సాల్ట్ కూడా మనం తగినంత వేసుకుందాం. ఓకే, వేసినామా? ఇప్పుడు మనం ఏంటంటే ఇందులో గుడ్లు కొడదామండి. కిలోన్నరకు ఒకటి అనుకోండి, కిలోకు ఒకటి కూడా కొట్టచ్చు, మన ఇష్టం. మేమైతే 6 kg 6.5 ఉంది కాబట్టి నేను 4 ఎగ్స్ కొడుతున్నా అండి. మీ ఇష్టం, మీరు ఒకటి ఎక్కువ తక్కువ కొట్టుకోవచ్చు, మీ ఇష్టం. ఈ విధంగా ఇప్పుడు ఇలా మసాలాలు అన్నీ వచ్చేసినాయి. అయితే సాల్ట్, కారము, అల్లం ఎల్లిగడ్డ, మళ్ళా వైట్ పేపర్ అన్నీ వచ్చేసినాయి. ఇప్పుడు ఇది మనం మ్యాగ్నేట్ చేసుకుందాం. ఇట్లా మ్యాగ్నేట్ చేసుకొని మనం ఒక 10 నిమిషాలు పెట్టినామంటే అప్పుడు మసాలా ఏదైతే ఉందో కారం, ఉప్పు మంచిగా ముక్కకు పడుతుంది. పట్టిన తర్వాత మనము కార్న్ ఫ్లోర్ కొద్దిగా వేయాలనుకుంటే మనము బియ్యం పిండి, రైస్ ఫ్లవర్ ఏదైతే ఉందో అది కూడా వేసుకోవచ్చు. కార్న్ ఫ్లోర్ వేస్తామండి ఎక్కువ మేము. కలర్ అంటారా, మన ఇష్టం అండి, కలర్ మేము వాడము, ఎందుకంటే కలర్ మంచిది కాదు. ఏదైతే మనం మిర్చి పౌడర్ వేసినామో చూడండి, ఇది మనం ఇంట్లో పట్టించిన మిర్చి పౌడర్, కలర్ వచ్చేస్తుంది, ఆటోమేటిక్ కలర్ వచ్చేస్తుంది. మీకు చికెన్ అయినాక కూడా చూపిస్తానండి కలర్ ఎట్లా వస్తుంది అనేసి. ఈ విధంగా చూడండి కలర్ ఎంత మంచిగా వచ్చేసింది చూడండి, రెడ్ వచ్చేసింది. ఈ విధంగా మంచిగా మ్యాగ్నేట్ చేసుకోవాలండి, ముక్కకు మంచిగా పడుతుంది. లోపల పోవాలి మంచిగా, ముక్కల లోపల పోతే ఓకే, ఒక 10 నిమిషాలు ఇట్లనే పెట్టేద్దాం. రైట్ రైట్ ఓకే, ఈజీగా మ్యాగ్నేట్ చేసినాము. అది చేసి 20 నిమిషాలు అవుతుంది, 20 మినిట్స్ అయింది. అయితే 20 మినిట్స్ తర్వాత ఇప్పుడు మనము గ్రీన్ చికెన్ పకోడీ ఏదైతే ఉందో అది ఇందులోపల అన్ని వేసినాం మనము. ఒకటి ఏంటంటే మనము కార్న్ ఫ్లోర్ ఒకటి, ఇంకోటి రైస్ ఫ్లవర్ ఏదైతే బియ్యం పిండి అంటాం, అది కొద్ది కొద్దిగా రెండిట్లా వేసుకుందాం. ఓకే, ఏదైతే కార్న్ ఫ్లోర్ ఇది ఎంత వేస్తుండ్రు అని మీరు అడగచ్చు. ఏంటంటే మాకు అలవాటు కదండి, కాబట్టి మీరు ఒక ఏదైతే మనము మన కర్రీ స్పూన్ ఉంటుంది కదా, దాంతో 4 చెంచాలు వేసుకోవచ్చు అండి కిలోన్నర చికెన్లో. ఆర్ ఈ బియ్యం పిండి ఏమో ఒక స్పూన్ వేసుకోవచ్చు, కర్రీ స్పూన్ అండి. ఓకే రైట్, ఈ విధంగా మనము దీన్ని మిక్స్ చేసుకుందాం. చూడండి కలర్ ఎట్లా వస్తుంది, చూడండి కలర్ ఎంత మంచిగా వస్తుంది చూడండి. ఇది ఈ విధంగా మనము గ్రీన్ చికెన్ పకోడీ రెడీ అవుతుందండి మనకు.
చూడండి, ఇది సూపర్ టేస్ట్ ఉంటుందండి, మంచిది కూడా. పుదీనా హెల్త్కు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఈ విధంగా. ఓకే, బస్, రైట్, అయిపోయిందండి, రెడీ అయిపోయింది. ఓకే, తర్వాత ఇప్పుడు మనం రెడ్ చికెన్ పకోడీ ఈ విధంగా మనం ఇది 6 కిలోల నర ఉంది కాబట్టి ఇందు లోపల ఒక 400 గ్రామ్స్ కార్న్ ఫ్లోర్ వేద్దామండి. 400 grams, 100, 200, 300, 400, 400 grams అండి. ఎందుకంటే మేము డైలీ కలుపుతాం కాబట్టి మాకు అందాజా తెలుసు కాబట్టి చెప్తున్నాడు. మనం ఇది బియ్యం పిండి ఒక 100 గ్రామ్స్ వేసుకుందామండి. ఎందుకంటే ఇది వేసుకోవడం ఏంటంటే ఆయిల్ పట్టదండి, కొద్దిగా మంచిగా క్రిస్పీ క్రిస్పీ రుచికరంగా అవుతుంది, అందుకని వేసుకుంటున్నాం. మీ ఇష్టం, అద్దు అనుకుంటే కూడా వేసుకోకపోవచ్చు, వేసుకోకుండా నడుస్తుంది, కానీ వేసుకుంటే కొద్దిగా మంచిగా ఉంటుందండి. ఈ 8 kg chicken ఏదైతే ఉందో మాకు ఇది మార్నింగ్ మేము ఇది 11:30కి కలుపుతున్నామండి. అంటే మాకు ఈవినింగ్ వరకే అయిపోతుంది, 5-6 వరకే. మళ్ళీ ఈవినింగ్ కూడా మళ్ళీ తెప్పించుకుంటాం మేము. ఎంత మంచిగా కలిపితే అంత మంచి టేస్ట్ అవుతుందండి చికెన్ పకోడీ. మనం చికెన్ కర్రీ ఏదైతే ఉందో అది తింటాం, ఇంట్లో పిల్లలు కూడా తింటారు. కానీ అప్పుడప్పుడు 2 నెలలకు ఒకసారి కానీ 3 నెలలకు ఒకసారి అట్లా పిల్లలకు మనం ఇట్లా ఇంట్లో చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా ఎంత మంచి కలర్ వచ్చింది చూడండి. చూడండి ఇట్లా ఈ విధంగా మేము ఈ విధంగా చేస్తామండి. Take pieces. Okay, కలుపుడు అయిపోయిందండి. ఇప్పుడు మనం ఏదైతే ఆయిల్లో వేసిన తర్వాత మళ్ళీ మన చికెన్ ఏదైతే ఉందో ఏ విధంగా మొత్తం మేము అది హాఫ్ బాయిల్ చేసి ఎలా పెడతాము, మళ్ళీ గిరాకీ వచ్చిన తర్వాత పావు కేజీ, హాఫ్ కేజీ, 1 కేజీ వాళ్ళు ఎట్లా అడిగితే అట్లా ఇస్తామండి. ఇదైతే మీకు మొత్తం చికెన్ పకోడీ వీడియో చేస్తున్నామండి, చూడండి, చాలా బాగుంటది. Okay, right.
ఇప్పుడే వేడైతుంది. వేడి కానీ వేడి అయినాక పకోడీ వేసేద్దాం మనం, హాఫ్ బాయిల్ చేద్దాం. Okay, leg pieces ఈ విధంగా లెగ్ పీసెస్ హాఫ్ బాయిల్ చేస్తున్నా అండి. లాలీపాప్ ఉన్నాయి, లెగ్ పీసెస్ ఉన్నాయి. ఇది బాహుబలి తింటే ఇట్లా తినాలండి. బాహుబలి ఈ విధంగా. ఓకే, ఈ విధంగా హాఫ్ బాయిల్ వేసుకోవాలండి. రైట్, ఈ విధంగా ఇంకొకసారి వేస్తా, తర్వాత అది మేము ఆపేస్తాం, కొద్దిసేపు అయినాక వేసుకుంటాం. ఇంకొకసారి వేస్తా నేను, కొద్దిగా ఆయిల్ వెళ్ళిపోని. ఓకే, ఇంకొకసారి వేస్తా అండి. ఈ విధంగా మనము వేసుకోవాలండి. ఓకే, చాలా ఈజీ అండి, చేస్తే ఏదైనా ఈజీ అండి, అంతేం కష్టం కాదు.
రైట్. ఈ విధంగా ఓకే. ఓకే అండి, ఇప్పుడు మనకు హాఫ్ బాయిల్, హాఫ్ కంటే ఎక్కువ అయిపోయింది ఇది. తర్వాత వేస్తామండి మేము. ఎందుకంటే మాకు కొందరు కస్టమర్లు ఇట్లా హాఫ్ బాయిల్ వేస్తాం కదండి, మేము అట్లా హాఫ్ బాయిల్ వేస్తాం. వేసిన తర్వాత అందులోకించి జోకిస్తాం. కొందరు ఏమంటారంటే మాకు ఇందులో కలిపిన దాంట్లోకించే కావాలంటారు, ఇట్లా అట్లనే వేసిస్తాం. అందుకోసం అది ఉంచుతున్నాం. ఓకే, రైట్. ఇది ఎవరైనా కస్టమర్లు వచ్చి మాకు ఇట్లా కలిపింది ఉన్నది వెయ్యు అంటే అట్లా వేస్తామండి. కస్టమర్లు ఎట్లా అడిగితే అట్లా ఇవ్వాలి, అది మన ధర్మం. ఓకేనండి, రైట్. ఓకే
అండి. కరకరలాడే చికెన్ పకోడీ, ఏదైతే మన గ్రీన్ చికెన్ పకోడీ చూడండి ఎంత మంచిగా అయిపోయిందో చూడండి. వావ్, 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 కరకరలాడే వేడి వేడి గ్రీన్ పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఊరిలు వస్తున్నాయి కదండి. రండి రండి, మా నిజామాబాద్ రండి, తినండి. ఆ రెడ్ చికెన్ పకోడీ అండి. ఈ విధంగా చూడండి, లెగ్ పీసెస్ ఈ విధంగా మనము ఇంట్లో కూడా చేసి పిల్లలకు తినిపించండి, చాలా చాలా టేస్ట్గా ఉంటది. ఓకే, ఈ విధంగా మనము చికెన్ పకోడీ మనం ఏదైతే ఎలా చేయాలనేది చెప్పానండి. మీరు కూడా ట్రై చేయండి, ఇంట్లో చేసుకోండి హాయిగా. సంతోష్ సాయి యాదవ్ ఛానల్ ఉందో అది నా ఛానలే. మీరు మా ఛానల్కు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్న వారు చూడండి మా వీడియోస్. ఈ విధంగా మా వీడియోలు, కొత్త కొత్త వీడియోలు మా వస్తూనే ఉంటాయి. ఓకే, మా యొక్క ఛానల్ని ఆదరించండి, మా ఛానల్ని చూడండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకో.